ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 14వ తేదీ 5వ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు రైతులందరికీ ఒక విజ్ఞప్తి అన్న, ఎక్కువ కలర్లు మెత్తు ఉండే కాయ, మచ్చకాయలు, ఈ జ్యూస్ కాయలు, ఈ పొడికాయలు అయితే మార్కెట్కి అయితే తీసుకురాకండి అన్న. రేట్లు అయితే ఏం పోవడం లేదు. ఏదో ఉంటే జ్యూస్కి 20, 30, జ్యూసులు కూడా లేవు. ఎవరు వేసుకుంటే లైన్లకి అవి కూడా 20, 30తో పడుతున్నారు. చాలా ఐటాలు అయితే మిగిలిపోతున్నాయి, యాక్షన్ కూడా లేదు చాలా ఐటాలకి అయితే. ఊరికే ఈ రవాణా ఖర్చు ఎక్కువైపోతుంది. ఊరికే ఇవి కూడా మీరు చేతుల నుంచి వేసుకొని ఇవ్వాల్సిందే. కొంచెం క్వాలిటీ ఉండే కాయ, దోరకాయలు, ఫస్ట్ దోరకాయలు తెస్తే రేట్లు బాగా పోతాయి. కలర్ కూడా గట్టిగా ఉండాలి కాయ, గట్టిగా ఉండే కాయ, మంచి క్వాలిటీలు. సెకండ్ క్వాలిటీలు మీడియాలు ఉన్నా పర్లేదు, తీసుకురండి. ధరలు పలుకుతున్నాయి. కానీ ఎక్కువ డ్యామేజ్ ఉండే కాయ కానీ, మెతువులు ఎక్కువ మెత్తగా ఉండే, ఎక్కువ మాగి మెత్తగా ఉండేది, మచ్చకాయలు కానీ ఇవన్నీ ఏం తీసుకురాకండి. ఎందుకంటే ఊరికి తెచ్చినా కూడా మీకు బాడీగా ఊరికే మీరు చేతుల నుంచి ఇవ్వాల్సిందే. చాలా ఐటాలు అయితే యాక్షన్ కూడా ప్రతి మార్కెట్లోనూ వేయడం లేదు ఈ కాయలకైతే, రైతులు గమనించగలరు. ఇక మదనపల్లి విషయానికి వస్తున్నా, నిన్నటికంటే పోల్చుకుంటే కొంచెం ధర తగ్గిందనే చెప్పాలి. ఇక్కడ కూడా సేమ్ క్వాలిటీలు చాలా తక్కువ, దోరకాయలు కూడా తక్కువ, కలర్లు ఎక్కువ. ఈ మెత్తుకాయలు, మచ్చకాయలు ఇవన్నీ కొన్ని మండీల్లో అయితే యాక్షన్లు వేయలేదు. జ్యూస్ కాయలు, జ్యూస్ ఫ్యాక్టరీలు అన్నీ మూసేసన్నా, జ్యూస్ కూడా ఎవరు వేయడం లేదు ఈ మధ్య. ఇక ఇక్కడ థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ చూసుకుంటేనా 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹50 to ₹100 third quality, ఇక్కడ 24 కేజీల బాక్స్. ఇక సెకండ్ క్వాలిటీలు మీడియాలు ఏమైనా ఉంటే 110 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికాయి. ₹110 to ₹150 second quality and medium. ఇక మదనపల్లిలో ఫస్ట్ క్వాలిటీ తీసుకుంటే, ఫస్ట్ క్వాలిటీ అంటే నెంబర్ వన్లు అయితే ఏం లేవునా. ఒక దోరకాయి కొంచెం కలర్ ఉన్నా కొంచెం గట్టిగా ఒక రకంగా ఉండే కాయ, మీడియాల కంటే కొంచెం బాగుండేటివి, నెంబర్ వన్ కాకుండా కొంచెం క్లాస్గా ఉండే ఐటాలు 160, 170, 180 రూపాయలు అక్కడక్కడ మాత్రమే. ఒక ఐటమ్ మాత్రమే మదనపల్లి మార్కెట్లో 200 అయితే ఒక ఐటమ్ మాత్రమే టాప్ రేట్ పడింది. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే 70, 80 రూపాయల నుంచి ప్రారంభమై 150 లోపలైతే మార్కెట్ ఎక్కువ ప్రతి రైతుకి పడిన ధరలు ఇవి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.